Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. గౌతమ్ గంభీర్ మీద నాకు ఇన్ని రోజులు కూడా ఒక మంచి ఒపీనియన్ అయితే ఉండేది. బట్ ఈరోజు మ్యాచ్ చూసిన తర్వాత నాకైతే ఒపీనియన్ అనేది పోయింది. ఎందుకంటున్నానంటే హర్షిత్ రాణాని టీంలో ఎందుకు పెట్టుకుంటున్నాను అని చెప్పడానికి ఇండియా టీంని ఈ మ్యాచ్లో ఓడగొట్టాడు గౌతమ్ గంభీర్. సో చాలామంది కూడా అర్షదీప్ ప్లేస్లో హర్షిత్ రాణాని ఆడిస్తున్నారు అని అనుకుంటున్నారు. బట్ హార్దిక్ పాండ్యా ప్లేస్ అది ఒక ఆల్రౌండర్ ప్లేస్ అని మనం ప్రివ్యూ వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. బట్ ఈరోజు మ్యాచ్ చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇంత సైకోగాడ గౌతమ్ గంభీర్ అనిపించింది. తను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికే ఇండియాను ఓడగొట్టాడని నేనైతే అంటున్నాను. ఎందుకనేది వీడియో చూడండి. అంతకంటే ముందు నేను ఆల్రెడీ హర్షిత్ రాణా టీంలో ఎందుకుంటున్నాడు ఏందని వీడియో చేసేసాను. లాస్ట్ ప్రివ్యూ చూడండి, మీకు క్లియర్ కట్ ఆన్సర్ అయితే అందులో ఉంటుంది. ఎక్కువ వ్యూస్ అయితే రాలేదు దానికి, బట్ చూడండి, అద్భుతంగా ఉంటుంది, మీకు ఆన్సర్ అనేది దొరికేస్తుంది. అండ్ వీడియో చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ, అంటే నేను వీడియో చేసేది మిమ్మల్ని, అంటే క్రికెట్ అభిమానులు ఉన్నారనే ఆశతోటే నేను చేస్తున్నాను, మీరున్నారనే ధైర్యంతో. సో నా వీడియోని చాలామంది చూస్తున్నారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ మెంబర్స్ అంటే సబ్స్క్రైబ్ చేయకుండా, సబ్స్క్రైబ్ ఫ్రీ ఫ్రీయే కదా. సో మీ అందరికి కూడా ఒకవేళ నా వీడియో నచ్చితే, ఓన్లీ నచ్చితేనే, నచ్చకపోతే లేదండి. మీరు రెగ్యులర్గా నా వీడియోని చూస్తే మాత్రం ఖచ్చితంగా కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ బటన్ చేస్తే నాకు కూడా మోటివేషన్ అనిపించి ఇంకా మంచి మంచి అవుట్పుట్ తోటి వీడియో చేయడానికి నాకు కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే ఎంకరేజ్ చేయండి. సో వీడియోలోకి వచ్చేసాం. సో గౌతమ్ గంభీర్ ఎలాంటి టాక్టిక్ యూజ్ చేశాడంటే మైండ్ పోయింది నాకు. సో మీరు చూడండి, Abhishek sharma వచ్చేసి పవర్ ప్లేలో లెవెన్ బాల్స్ మాత్రమే ఆడతాడు. పవర్ ప్లే చూడండి మీరు, పవర్ ప్లేలో ఏ విధంగా ఆడతాడు Abhishek sharma. ఫస్ట్ ఓవర్ చూడండి, మనకి టాస్ ఓడిపోయినాం, Gill first over last ball single తీసిండు. దాని తర్వాత స్ట్రైక్ మనోడికి రాగానే ఫోర్లు సిక్స్లు స్టార్ట్ చేసిండు. అలాంటప్పుడు గిల్ కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, మనకు సంజు సామ్సన్ వన్ డౌన్లో వచ్చే సంజు కానీ, తిలక్ కానీ సింగిల్స్ తీసి అభిషేక్ శర్మకి ఇవ్వాలన్న ఒక థాట్ అయితే ఉంటుంది. పవర్ ప్లేలో మీ ప్లాన్ ఏమి ఉండాలి, ఇండియా ప్లాను స్ట్రైక్ అభిషేక్ శర్మకి ఇవ్వాలి. Abhishek sharma ఎన్ని బాల్స్ పవర్ ప్లేలో ఆడితే అంత స్కోర్ వస్తుంది, అది తెలుసు ఇండియాకి. బట్ ఆ ప్లాన్ అస్సలు ఎగ్జిక్యూట్ చేయలేదు గౌతమ్ గంభీర్. నాకు తెలిసి టీమ్ మేనేజ్మెంట్ నుంచి వెళ్ళిన కాల్ ఏంటిదంటే, మీరు ఈ మ్యాచ్లో అటాకింగ్ మాత్రమే ఆడాలి, మీరు సిగ్నల్స్ తీయడానికి ఈ విధంగా చేయడానికి లేదు అని ఒక క్లియర్ కట్ ఇండికేషన్ పంపించాడు. కాబట్టి నెంబర్స్ని షఫిల్ చేసిండు. అంటే గిల్ కూడా చూడండి పది బాల్లో ఐదు కొట్టినాడు, తను కూడా షార్ట్కి అవుట్ అయిపోయినాడు. ఒకవేళ Abhishek sharma అంత మంచిగా, అంటే గిల్ అవుట్ అవ్వక ముందు కూడా Abhishek sharma ఫోర్లు సిక్స్లు కొట్టిండు. సింగిల్ తీసిస్తే సరిపోతుంది కదా, పవర్ ప్లేలో మస్తు రన్స్ వచ్చేటి, సెవెంటీ ఎయిటీ రన్స్ ఈజీగా వచ్చేటి. అది చేయలేదు. దాని తర్వాత సంజు శాంసన్ పంపించారు. నాకు అర్థం కాలేదు, సంజు శాంసన్ మీరు నెంబర్ ఫైవ్లో ఆడిస్తారని ఫిక్స్ అయిపోయినారు అంతే కదా. ఇప్పుడు మళ్ళీ గిల్ లాస్ట్ మ్యాచ్ అద్భుతంగా ఆడంగానే మళ్ళీ తీసుకొచ్చి సెకండ్ పొజిషన్లో ఆడించడం ఎందుకు? సూర్యకుమార్ అంత మంచిగా ఆడేవాడిని నెంబర్ త్రీలో పంపించినారు. తను కూడా రాగానే రెండు వికెట్లు పడ్డాయి కదా, Abhishek sharma మంచిగా స్ట్రైక్ చేస్తున్నాడు, సింగిల్స్ తీద్దామని తను ట్రై ట్రై చేసిందా? లేదు. తను కూడా షార్ట్ ఆడడం అది కూడా మిస్ అవుట్ అయింది. తర్వాత డిఫెండ్ చేద్దామని కూడా అది మిస్ అవుట్ అవుట్ అయిపోయినాడు. హేజల్వుడ్ అద్భుతంగా వేసిండు బౌలింగ్ హేజల్వుడ్ అయితే. తిలక్ వర్మ నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నాకు తిలక్ వర్మ వికెట్ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఇది ఓకే ఇదంతా గౌతమ్ గంభీర్ ప్లాన్ అని ఫస్ట్ అనిపించింది. ఎప్పుడంటే తిలక్ తిలక్ అట్లాంటి షాట్లు ఆడడే. వికెట్ మూడు పడ్డ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీలు ఎట్లా ఆడిండు, ఖచ్చితంగా సింగిల్ తీసేద్దామని చూస్తాడు Abhishek sharma. సో గౌతమ్ గంభీరే చెప్పి ఉండాలి కదా. అండ్ గౌతమ్ గంభీరే ఎందుకు చెప్పి ఉంటాడని నేను అంటున్నా, ఇంత బల్లగుద్ది ఎందుకు చెప్తున్నా అంటే టీం ఓడిపోవడం గెలవడం పక్కన పెడితే ఒక టీం ప్లాన్ అని ఉంటుంది. సో ఆ టీం ప్లాన్ని ఫాలో కావాలి. సో డకౌట్ నుంచి ఒక ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, లేకుంటే వచ్చే వాళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్ వస్తాయి. ఏంటంటే నువ్వు స్లోగా ఆడాలి, లేకపోతే నీ వికెట్ కాపాడుకోవాలి, లేకపోతే రన్స్ చేయాలి, నువ్వు do or die ఆడాలి, ఇట్లా ఈ విధంగా చెప్పి పంపిస్తారు. సో ప్లాన్స్ని ఇప్పుడు తిలక్ వర్మ ఒకవేళ గౌతమ్ గంభీర్ వచ్చేసి నువ్వు షార్ట్స్ మాత్రమే ఆడు, చూద్దాం ఎట్లా వెళ్తుందో అది ఇది అని చెప్పి, అది వికెట్ పడ్డ పర్ ఫరక్ పడదు, నువ్వు ఈ విధంగా ఆడే షార్ట్స్ ఆడాలి, ఖచ్చితంగా సింగిల్స్ ఇవన్నీ నడవు అని చెప్పి అనుకో, ఖచ్చితంగా అదే చేయాలి తిలక్ వర్మ సచ్చినట్టు. ఆడ సిచ్యువేషన్ మూడు వికెట్లు పడ్డా తొమ్మిది వికెట్లు పడ్డా, ఎందుకంటే గేమ్ ప్లాన్ అనేది ఉంటుంది, టీమ్ ఏదైతే చెప్తారో అది ఫాలో కావాలి. అదే అక్కడ బెస్ట్ ప్లేయర్ అని ఎవరు అనుకుంటారు, మీకు పవర్ హిట్టింగ్ తెలిసినా సింగిల్ తీసి తీయాలంటే సింగిల్సే తీయాలి. మీరు సింగిల్ తీసి వికెట్ కాపాడుకుని కలుగుతారు అని తెలిసినా సరే మీరు పవర్ హిట్టింగ్ చేయాలని చెప్తే పవర్ హిట్టింగే చేయాలి. ఒక విధంగా ఆ విధంగా ఆడకుంటే టీం నుంచి బయటకు వెళ్ళిపోతారు. సో అదే జరుగుతుంది. సో తిలక్ ఆ షాట్ ఆడిన తర్వాత అరే ఏంట్రా తిలక్ వర్మ ఇలాంటి షాట్ ఆడిండు, ఇప్పుడు ఆడాడు ఇట్లాంటి షాట్ త్రీ వికెట్స్ పడ్డాక నాకు అనిపించింది. సరే పక్కన పెట్టేసి దాని తర్వాత ఎవరు వచ్చినారు, అక్షర్ పటేల్. దాని తర్వాత అక్షర్ పటేల్ అవుట్ అయిన తర్వాత హర్షిత్ రాణా, శివం దుబే ఉన్నాడు కదా.
శివం దుబే కంటే హర్షిత్ రాణాని ఎందుకు పంపించిండు నాకు అర్థం కాలేదు. నాకు అప్పుడు ఇవన్నీ కూడా సిచ్యువేషన్ చూసుకుంటే అప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, ఓహో అందరూ కూడా అర్షదీప్ ప్లేస్లో హర్షిత్ రాణాని ఎందుకు ఆడిస్తున్నారు మీరు అని చెప్పడానికైనా ఇదంతా చేసిన గౌతమ్ గంభీర్ అనిపించింది. లేకపోతే ఇంత ప్రొఫెషనల్ క్రికెట్ ఆడుతూ ఏషియా కప్ గెలిచి నెక్స్ట్ మ్యాచ్ మనం ఇంత సెన్స్లెస్ అంటే అసలు గేమ్ ప్లాన్ కూడా లేదు. చూడండి మీరు, Abhishek sharma ఎన్ని బాల్స్ ఆడిండు అనుకుంటున్నాం, ఫిఫ్టీన్ మొత్తం కలిపితే thirty six thirty seven balls ఆడిండు. అవుట్ అయిన బాల్ తీసేస్తే ఆరు ఓవర్లు ఆడిండు. ఇరవై పద్ నైన్టీన్త్ ఓవర్ వరకు ఉన్నాడు, ఎక్సెప్ట్ లాస్ట్ ఓవర్. నైన్టీన్ ఓవర్ల సిక్స్ సిక్స్ ఓవర్స్ ఆడిండు, మిగతా పదమూడు ఓవర్లు మనకు వేరే వాళ్ళు ఆడిండు, కొట్టిన రన్స్ ఏం లేవు. సో ఇక్కడ చూసి క్లియర్ కట్ పవర్ ప్లేలో లెవెన్ బాల్సే ఆడిండు, thirty six balls eleven balls Abhishek Sharma ఆడతాడా? So clear కట్గా గేమ్ ప్లాన్ ఏమున్నదంటే ఈ మ్యాచ్ ఓడిపోయినా గెలిచినా ఫరక్ లేదు, కానీ గౌతమ్ గంభీర్ తను అనుకున్నది చేసిండు, తన మీద ఉన్న రెస్పెక్ట్ అయితే నాకు పోయింది. సో టీమ్ వైజ్ అయితే నాకు ఇలాంటి కాంబినేషన్తో వెళ్ళడం కరెక్టే, బట్ అది కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఈ విధంగా చేస్తే అది అస్సలు కరెక్ట్ కాదు. సో లేకపోతే ఇంకా అంటే ఇంకా ఎక్స్పెరిమెంట్ చేయాలి, ఇంకా ఏదో చేయాలని అయితే చేయలేదు అనిపించింది. గౌతమ్ గంభీర్ కరెక్ట్ అని ప్రూవ్ చేయడానికి, అందరి నోళ్ళు మూయించడానికి ఈ విధంగా చేసింది అనిపించింది. లేకపోతే నాకైతే ఇక్కడ గేమ్ ప్లాన్ లేదు. గేమ్ ప్లాన్ ఏముందని చెప్పండి ఒకసారి. ఇండియా బ్యాటింగ్ చేసినప్పుడు గేమ్ ప్లాన్ లేదు. ఫస్ట్ మ్యాచ్లో చూడండి అద్భుతంగా ఆడిళ్ళు, గిల్ మంచిగా ఆడిండు, సూర్య మంచిగా ఆడిండు. వచ్చినందుకు వీళ్ళని షఫిల్ చేసేసి కన్ఫ్యూజ్ చేసేసి అసలు నెంబర్ త్రీ లెవెన్ ఫోర్లో ఫోర్లో లెవెన్ ఫైవ్లో పంపిస్తే సో నాకైతే అర్థం కూడా కాలేదు. సో సో ఈ విధంగా అయితే జరిగింది. సో ఇండియా అయితే టూ టూ మ్యాచెస్ అంటే ఫస్ట్ మ్యాచ్ వాష్అవుట్ అయిపోయింది, ఈ మ్యాచ్ ఓడిపోయింది. ఈ సిరీస్ని గెలవాలి, సమం కాదు గెలవాలంటే నెక్స్ట్ త్రీ త్రీ ఇండియా గెలవాలి. సో నెక్స్ట్ మ్యాచ్కి ప్లేయింగ్ లెవెన్లో ఏమైనా చేంజెస్ ఉంటాయా అంటే మేబీ గిల్కి ఇంజురీ అది నాకు తెలుసు, బాల్ అయితే తాకింది, కొంచెం ట్రబుల్లో కనిపించినట్టు అనిపించింది. గిల్కి ఏమన్నా కంకషన్ అయ్యి ఏమన్నా నెక్స్ట్ మ్యాచ్కి రెస్ట్ ఇస్తారా అట్లాంటిది ఏమన్నా ఉండొచ్చు, లేకపోతే కనుక సేమ్ ప్లేయింగ్ లెవెన్ తోటి ఆడుతుంది. ఫోర్త్ ఫిఫ్త్ టీ టీ ట్వంటీస్కి మనం ప్రివ్యూలో సెకండ్ ప్రివ్యూలో చెప్పినట్టు చాలా చేంజెస్ అవుతాయి. బట్ ఈ మ్యాచ్లో ఇండియా బ్యాటింగ్ ప్రదర్శన అంత అద్భుతంగా లేదు. బౌలింగ్లో కొంచెం ఓకే అని చెప్పొచ్చు. పవర్ ప్లే బౌలింగ్ కూడా వేస్ట్ అయిపోయింది. లాస్ట్లో కొన్ని వికెట్స్ పడ్డాయి, ఒక థర్టీ ఫార్టీ రన్స్ ఉంటే ఇండియా కూడా ఈ మ్యాచ్ గెలిచేది. బట్ సో బౌలింగ్లో స్పిన్నర్స్ అద్భుతంగా బౌలింగ్ వేస్తున్నారని చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూస్తే మాత్రం జీజీ గౌతమ్ గంభీర్ తను ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి, తను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఇండియాని అయితే ఓడగొట్టింది నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఆల్సో నా ప్రివ్యూ సెకండ్ ప్రివ్యూలో నేను హర్షిత్ని ఎందుకు ఆడిస్తున్నారు అనేది వీడియో చేస్తాను, ఇక్కడ పెడతాను చూడండి. ఇది వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే థర్డ్ టీ ట్వంటీలో ఒక మంచి ప్లాన్ తోటి రావాలి, ఇండియా గెలవాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.